కస్టమర్లకు నమస్కారం. మంచి ఫ్లాట్ కోసం ఎదురు చూస్తున్నారా? మన మంథనిలో డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ ఉందండి. కంప్లీట్గా హైవే బిట్టు మీరు చూసుకున్నట్లయిందని చెప్పేసానంటే ఇది విత్ రేరా కూడా అండి. ఇందులో డెవలప్మెంట్ చాలా పెద్ద మొత్తంలో జరుగుతున్నాయి. ఇందులో వచ్చే డెవలప్మెంట్ ఏంటంటే BT roads, footpath, kerbing stones, avenue plantation, children play area, power, electricity power, CC cameras, arch and everything ప్రతి ఒక్కటి అండి. ఇందులో లేనిదంటూ ఏది ఉండదు. అలాగే ఎక్స్ట్రాగా ఏం బెనిఫిట్స్ యాడ్ చేస్తున్నామంటే R&B guest house, 5 floors తోటి స్కూల్, ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇవి సైట్కి సంబంధించిన డెవలప్మెంట్స్. ఇక మంథనికి సంబంధించిన డెవలప్మెంట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి మీరు గ్రీన్ఫీల్డ్ హైవేని జ్ఞాపకం చేసుకోండి. మనకు మన సైట్ నుంచి కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే గ్రీన్ఫీల్డ్ హైవే. ఆ రోడ్డు కనుక నిర్మాణమై ఆ జంక్షన్ దగ్గర మనం ఎక్కాము అంటే ఎటు చుట్టుపక్కలైనా కానీ 6 రాష్ట్రాలకు, 6 జిల్లాలకు వెళ్ళొచ్చండి. అలాగే మనకు మన సైట్ నుంచి ఎగ్జాక్ట్గా 3 కిలోమీటర్ డిస్టెన్స్లో గాజులపల్లి దగ్గర రైల్వే స్టేషన్ వస్తుంది. అలాగే మనము గంగపూర్ నుంచి కూడా ఒడేటికి వెళ్ళడానికి 4 లైన్ల రోడ్ వస్తుంది. భూపాలపల్లికి కూడా షార్ట్ కట్లో వెళ్ళడం కోసం మన మంథని నుంచి తాడిచర్ల, తాడిచర్ల నుంచి భూపాలపల్లికి 40 ఫీట్ రోడ్ రైన్ వస్తుంది. అలాగే కూచిరాజుపల్లి నుంచి 40 ఫీట్ల వెడల్పుతోటి మనకు నాగపల్లి దగ్గర జంక్షన్ వస్తుంది. ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ హైవే ఎక్కాము అని అంటే వరంగల్ మమ్నూర్ ఎయిర్పోర్ట్కి జస్ట్ గంట ప్రయాణం, గోదావరిఖనికి అరగంట ప్రయాణం, పెద్దపల్లికి అరగంట ప్రయాణం, కాళేశ్వరం గంట ప్రయాణం. సో ఇక్కంచెల్లి మార్గం కూడా సులభమే. అలాగే రైల్వే ట్రాక్ వస్తుంది. అలాగే మనకు గ్రీన్ఫీల్డ్ హైవే వస్తుంది, మెయిన్ హైవేస్ ఉన్నాయి. ఇక్కడ ఎస్పీ ఆఫీస్ వస్తుంది, IT office వస్తుంది, అలాగే ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ కూడా వస్తుందండి. శివారం బ్రిడ్జ్ కూడా వస్తుందండి. శివారం బ్రిడ్జ్ కనెక్షన్ జరిగిందంటే రేపటి రోజు మంథనిలోనే చాలా బిజినెస్ ఫ్లోటింగ్ ఉంటుందండి. అలాగే మంథని కూడా ఇప్పుడిప్పుడే ఒక తల్లి పురుడు పోసుకున్నట్టుగా ఇప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఈ చెందుతున్న తరుణంలోనే ఈ తక్కువ ధరలోనే, అతి తక్కువ ధరలోనే మీరు ఈ డిటిసిపి అప్పుల్లో, అప్పుడు లేఅవుట్లో మీరు ఒక ఫ్లాట్ సద్వినియోగం చేసి రేపటి రోజు మీ పిల్లల భవిష్యత్తు, చదువు, వ్యాపారం, విదేశాలకు, ఇంకా ఏదైనా పెళ్ళిళ్ళకు కూడా కావచ్చు, ఏది చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఒక ప్లాట్ కొనుక్కోండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం నిర్మించుకోండి, మీ కన్న కలను సాకారం చేసుకుంటారని చెప్పేసి అని నేను మీ Raghu, VR promoters and developers, Manthani.